నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నందవరంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి వైసీపీ నాయకులు ఒంటెద్ది కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు గ్రామస్తులతో కలిసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రచార రథం పైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. ఆయన మాట్లాడుతూ నందవరంలో సంక్షేమ అభివృద్ధి కోసం పదకొండు పాయింట్ రెండు కోట్లు నిధులు అందజేయడం జరిగిందన్నారు. అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా అభివృద్ధి పనులకు నలభై లక్షలు అందజేశామన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగించేందుకు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలంతా మళ్లీ ఆశీర్వదించాల్సిన అవసరం ఉందన్నారు. ఓటు అడిగే హక్కు వైసీపీకి మాత్రమే ఉందని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే జగనన్నను ఎదుర్కోలేక పొత్తులు పెట్టుకునేందుకు ఢిల్లీ పెద్దలను, సినిమా యాక్టర్లను తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే మన పాలన ప్రజలకు ఎలా ఉందో ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. అనంతరం ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే మసీదులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ బొర్రా సుబ్బారెడ్డి, మాజీ కన్వీనర్ శ్రీనివాసులు నాయుడు, కాదర్ బాషా, నూనె ప్రసాద్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ పోయినాడు. ఢిల్లీ పోయి ఇంకో ఆయన తీసుకొచ్చినాడు. మన ముస్లిం మైనారిటీ బ్రదర్ అంద సోదరులందరూ గమనించాలి ఎవరిని తీసుకొచ్చినారు. జాగ్రత్తగా మీరు ఆలోచించుకొని వాళ్ళందరూ కలిసిన తర్వాత కూడా మొదటిసారి చంద్రబాబు గారి జీవితంలో మొదటిసారి ఆయన జీవితంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాల్సి వచ్చింది కుప్పంలో. అంటే మన సీఎం గారి సత్తా ఎంతో చూసుకోండి. ఆయన చేత డోర్ టు డోర్ కూడా క్యాంపెయిన్ చేపించినాడు సొంత ఊర్లో అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఆ బలం అయితే కనపడింది ఇప్పుడు. కానీ మనం కూడా మన ఇలాకా కూడా మీరందరూ మీ ఇంట్లోనే కాదు, మీ వీధే కాదు, మొత్తం ఊరు కూడా పక్క ఊర్లో కూడా ఎవరున్నా కానీ మీ బంధుత్వం ఎక్కడున్నా కానీ పోయి అందరికీ ప్రచారం చేసి తప్పకుండా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన ముఖ్యమంత్రి గారికి తప్పకుండా సీఎంగా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ మంచి ఘనంగా స్వాగతం ఇచ్చినందుకు మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల ప్రచారం రెండు నెలల నుంచి ప్రారంభించాము. దాదాపు జాన్ ఇరవై ఒకటో తేదీ ప్రారంభించి, ఎందుకంటే ప్రతి పంచాయతీకి పోయి, ప్రతి గ్రామాల్లో, ప్రతి వీధికి పోయి మన ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు, వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నారని కూడా ప్రజలకి తెలియపరచాలని చెప్పేసి ఇంటెన్సివ్గా క్యాంపెయిన్ తీసుకుంటూ, ఎందుకంటే చరిత్రలో ఇది మొదటిసారి ఒక ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత మొత్తం మేనిఫెస్టో అమలు చేసి ప్రజల్లో పోవడం అనేది మొదటిసారి జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది తెలియాలి కాబట్టి, ఈ కొత్త వ్యవస్థ తెలియాలి కాబట్టి ఎక్కువగా ప్రజల్లో తెలియపరిచేటట్టు ఈ ప్రోగ్రాం పెట్టామండి. కొంచెం రాత్రి పూట దొంగలు వస్తున్నారని జాగ్రత్తగా ఉండమని చెప్పి తలుపులు వేసుకోమన్నాను. ఎందుకంటే ఎవరో నాయకులు మీకు అందరికీ తెలుసు ఎవరు అనేది, దాదాపు పాపం సంవత్సరం నుంచి వేరే కాన్స్టిట్యుయెన్సీ కోసం ట్రై చేస్తూ లాస్ట్లో ఏ ఏమి లేకుండా మన కాన్స్టిట్యుయెన్సీలో పెట్టారు. ఒక నెలే ఒక నెల ముందు వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ప్రయత్నం చేసుకుని పోయి మన లీడర్ని ఏదో వాళ్ళ చేతిలో పెట్టి స్పెషల్ ప్యాకేజీలు అని చెప్పేసి చెప్తూ తీసుకోవాలని చెప్పి చాలా ప్రయత్నంలో ఉన్నారు. ప్రజలందరికీ తెలిసిపోయింది ఎవరన్నా అటు పోయే వాళ్ళు దేనికోసం పోతున్నారు అనేది. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఉంటూ అక్కడ పోతున్నారంటే ఇదే కారణం అనేది ప్రజలందరికీ తెలిసిపోయింది. కానీ మా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండమంటున్నారు. పోయిన వాళ్ళంతా దాదాపు ఎక్కువ మంది వాళ్ళ పార్టీ వాళ్ళే, కానీ చూపించడం మాత్రం ఇదిగో మా చేరిపోయారు చేరిపోయారు అని చెప్పేసి చెప్పడం తప్పింది తప్ప ఆ ప్రయత్నంలో వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఒకటి మాత్రం వాళ్ళకి ఇంకా అర్థం చేసుకోలేదు, ఇంకా ఇప్పుడు దాకా కూడా అర్థం చేసుకోలేదు. కొన్ని లీడర్లు ఏదో కొనుక్కోవచ్చు, కానీ ప్రజలందరూ ఓట్లు మాత్రం కొనలేరని చెప్పి మీ అందరికీ మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ఆ ప్రయత్నం ఎన్నో చేసుకున్నా కానీ వాళ్ళ పార్టీలు కూడా ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కానీ అసలైన పొత్తు ప్రజలతో పెట్టుకోవడం మర్చిపోయినారు. ఈ ప్రయత్నాలన్నీ పాత ఊర్లో జరిగేటివి ఇప్పుడు పూర్తిగా మార్పు వచ్చింది. ప్రజలందరికీ ఒక రూపాయి పంపిస్తే రూపాయి చేరింది. సేవలు కూడా వాలంటీర్ ద్వారా అందుతున్నాయి. దాని ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు ఏ విధంగా ఉన్నారని గమనించకుండా ఏదో కొన్ని నాయకుల దగ్గర పోయి కొనుక్కుంటే వాళ్ళ ప్రచారం కానీ వాళ్ళ ఎలక్షనీరింగ్ అయిపోయింది. ఇప్పుడు దాకా మీరు కూడా గమనించుంటే ప్రచారం బయట ప్రచారం ఏం లేదు, అంతా మార్కెట్లో పోయి ఏదో కొనుక్కునే వస్తువులు కొనుక్కునేటట్టు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల్లోకి పోయి ఏం చేశారు ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు దాకా అయితే చెప్పలేదు. అందుకు తప్పకుండా తప్పకుండా ఈసారి మాత్రం మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి మీ అందరికీ ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ముందే అందరికీ చెప్పడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొంచెం డిలే అవుతుంది ప్రొసీజర్, ఎందుకంటే ఫైనాన్సు దాని ప్రొసీజర్ రూల్స్ అనేది election commission code of conduct లాగా జరుగుతుంది కాబట్టి కొంచెం రెండు మూడు వారాలు పడుతుందని ముఖ్యమంత్రి గారు ముందే అందరికీ ప్రకటించారు. దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మీరు చూడండి ప్రతి ఒక్క స్కీము అమలు చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఈ స్కీమ్ కూడా చేసే ముందర ముందే ప్రజలందరికీ తెలియపరిచారు, కొంచెం డిలే అవుతుంది, ఈసారి ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కొంచెం డిలే అవుతుంది, కొంచెం భరించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే నూట ముప్పై ఐదు సార్లు బటన్ నొక్కి ఆయన ఏమి చెప్పారో మీరందరూ చూసుకోండి. ఆసరా కానీ, అమ్మఒడి కానీ, పెన్షన్ కానీ, ఏమైనా కానీ అన్ని టైంలో వచ్చినాయి. ఇది ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం డిలే అయింది, ప్రజలందరికీ తెలుసండి, దాంట్లో ఇబ్బంది లేదు.
జారిపోయిన జారి.
ఒక రకంగా మీరు మనం గమనిస్తే అసలైన వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు కనపడుతుంది. ముందు నుంచి ఎన్నో రోజుల నుంచి మన పార్టీకి అండగా ఉంటూ ప్రతి ఒక్క ఊర్లో జెండా పెట్టి ఈ ఎంత కష్టమైన కాలమైనా కానీ మన సీఎం గారికి అండగా ఉంటూ, అదే కాకుండా మన గౌతమ సపోర్ట్ చేస్తూ దాదాపు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత ఈసారి కూడా ఈసారి కూడా ఫస్ట్ సారి మన ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంలో ఆ మార్పు ఏందని నేను గడిపిన తర్వాత మన అసలైన నాయకత్వం ఇప్పుడు నిలబడింది. అందుకు ఎవరైనా వేరే కారణాలుగా పోయినందుకు పక్కన పెట్టుకుంటే ఇప్పుడు అసలైన వైఎస్ఆర్సీపీ పార్టీ నిలిచింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.